వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేస్తున్నట్లు మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ చెప్పారు. అలాగే వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి కీలక వ్యాఖ్యలు చేశారు. కొత్త ప్రభుత్వానికి ఐదు నెలలు కూడా గడువు ఇవ్వకుండానే ధర్నాలు, ఆందోళనలు ఏమిటంటూ విమర్శించారు. ఇక అవంతి శ్రీనివాస్ వైసీపీకి రాజీనామా చేసిన నేపథ్యంలో ఆయన ఏ పార్టీలోకి వెళ్తారనేది ఆసక్తికరంగా మారింది. అవంతి శ్రీనివాస్ ఎన్డీఏ కూటమిలోని ఏ పార్టీలోకి వెళ్తారా అనే దానిపై రాజకీయ వర్గాల్లో చర్చ మొదలైంది. ఈ క్రమంలోనే అవంతి శ్రీనివాస్కు ఎన్డీఏ కూటమిలోని ఓ పార్టీ నుంచి ఆఫర్ వచ్చింది. అవంతి శ్రీనివాస్ తమ పార్టీలోకి వస్తే స్వాగతిస్తామని BJP ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజ్ అన్నారు. అవంతి శ్రీనివాస్ తమ పార్టీలోకి వస్తానంటే ఆహ్వానిస్తామని విష్ణుకుమార్ రాజ్ చెప్పారు. దీనిపై అవంతి శ్రీనివాస్ ఎలా స్పందిస్తారనేది చూడాలి మరి. మరోవైపు అవంతి శ్రీనివాస్ గతంలో TDP నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలకు ముందు అవంతి శ్రీనివాస్ TDP ని వీడి వైసీపీలో చేరిపోయారు. ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసి విజయం సాధించిన అవంతి శ్రీనివాస్ వైఎస్ జగన్ మంత్రివర్గంలో పర్యాటక శాఖ మంత్రిగా పనిచేశారు. ఆ తరువాత జరిగిన మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో మంత్రి పదవి కోల్పోయారు. ఎన్నికల ఫలితాల రాజకీయ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్న అవంతి శ్రీనివాస్ గురువారం వైసీపీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. అయితే ఆయన మరోసారి TDP లో చేరతారనే వార్తలొస్తున్నాయి. కానీ TDP నేతలు మాత్రం అవంతి శ్రీనివాస్ మీద మండిపడుతున్నారు. అవంతి శ్రీనివాస్ రాజీనామా ప్రకటన తర్వాత TDP నేత బుద్దా వెంకన్న చేసిన ట్వీటే ఇందుకు నిదర్శనం.